కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుచున్నాం. పాట పాట పెట్టు.
తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో అత్యధిక సర్పంచ్ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి కోవడంతో విజయోత్సవ ర్యాలీలు నిర్వహించారు. రావులపాలెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కర్రి నాగిరెడ్డి ఆధ్వర్యంలో రావులపాడు కాలువగట్టు వద్ద నుంచి భారతరత్న బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీదిగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేపట్టారు. శాసనసభ్యులు మరియు పీఈసీ చైర్మన్ చిర్ల జగ్గిరెడ్డి ఈ కార్యక్రమానికి జెండా ఊపి ప్రారంభించారు.
ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఏ నమ్మకంతో అయితే మన జగ్గిరెడ్డి గారు నా యందు దయించి నా మీద నమ్మకం ఉంచి నన్ను ఈ రావులపాడు గ్రామంలో సర్పంచ్గా పోటీ చేయని చెప్పేసి పంపించినప్పుడు నేను ఆయన ఇచ్చిన భరోసాతో బయటకు వచ్చాను. ఆ భరోసాని తీసుకుని మీ అందరికీ నేను ఎప్పుడు సేవకుడిగానే ఉంటాను, ఆ విధంగానే నన్ను చూడండి తప్ప నేనేదో నాయకుడైనంత మాత్రం నా అలా మార్పులు అయ్యి ఏముండవని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా నన్ను ఒక ఇండిపెండెంట్ ఎంపీటీసీగా గెలిపించారు నా భార్యని. అప్పుడు కూడా అదే చెప్పాను, నేను ఎప్పుడు మీకు సేవకుడినే తప్ప నేను నాయకుడిగా ఎప్పుడు ఉండను, అదే మాట ప్రకారం నడుచుకుంటానని ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా కూడా ఈ సమావేశంలో ఈ సందర్భంగా కూడా నేను ప్రమాణం చేస్తున్నాను. కారణం ఏంటంటే మన గత నలభై సంవత్సరాల నుంచి మన గ్రామంలో అత్యంతమైనటువంటి బాధ అనిపిస్తున్నటువంటి గ్రామం రావులపాడు గ్రామం. రావులపాడు గ్రామంలో అంటే రావులపాలెం చేర్చున్న గ్రామం. మనం పడుతున్నటువంటి కష్టాలు ఎప్పుడో మన చిన్న సోమసుందరరెడ్డి గారు దయతో ఆనాటి ఎమ్మెల్యే గారు అయినటువంటి బాధ్యతలంగా గారి టైంలో మేము పట్టలేదు, అప్పుడు ఇచ్చిన సమస్య తప్ప ఈ రోజు వరకు ఎవరికి ఒక పట్టా ఇచ్చిన సందర్భాల్లో కూడా లేవు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కాలువ గట్ల గుడిసెలు చూస్తున్నా, ఈ కాలువ గట్ల ప్రజల ఇబ్బందులు చూస్తున్నా, ఎక్కడ ఒక్కళ్ళకు కూడా ఏ నాయకుడికి చెల్లించలేదు మన మన జగ్గిరెడ్డి గారు తప్ప. జగ్గిరెడ్డి గారికి ఈ విషయంలో ఎన్నోసార్లు మనం తీసుకెళ్ళాం. అయ్యా మా పాకలు పీకేస్తున్నారు, లేకపోతే రోడ్లు వేస్తున్నారు, పైపు లైన్లు వేస్తున్నారు అంటే మొట్టమొదటిగా అడిగిపోయినటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నారంటే కాలువగట్టు ప్రజలే. మేము పుట్టినప్పుడు వచ్చారు గంగిరెద్దులు కానీ, జంగాళ్ళు కానీ, ఈ చెంచులు కానీ ఉన్నటువంటి ఇతరత్ర కులాలన్నీ కూడా ఈ కాలువగట్టు మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. దీనికి కారణం మన రావులపాలెం.
ఏ బాబ్జీ సత్యదేవుని గారిని ఎట్లా గెలిపించారో అలాగే రేపున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మళ్ళీ మళ్ళీ రేపు ఉన్నటువంటి స్థానిక సంస్థల పంచాయతీరాజ్ ఎన్నికలో మళ్ళీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కూడా వస్తాయి. మరి ఉన్నటువంటి ఎవరైతే కుడుపూడి శ్రీనివాస్ గారిని మరి క్యాండిడేట్ గా డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే దిడ్ల గడ్డం ఆశ గారు, మీ అందరికీ తెలియాలంటే మరి నిరంతరం కష్టపడి పేటలో పనిచేసే వాళ్ళు ఎవరంటే ముందు మొదటి పేరు ఏమి వినిపిస్తుంది? కిషోర్. మరి కిషోర్ యొక్క భార్య, మరి ఆమెని ఇక్కడ ఎంపీటీసీగా మరి ప్రతిపాదించి ముందుకు నడుపుతూ ఉన్నాం. తప్పనిసరిగా రేపు జడ్పీటీసీకి, ఎంపీటీసీకి కూడా ఈ గ్రామం నుంచి నాకు మంచి మెజార్టీ నుంచి వారిద్దరిని కూడా గెలిపించండి. తప్పనిసరిగా స్థానిక సంస్థల చేతిలో ఉన్నప్పుడే మనం కూడా అభివృద్ధి దూసుకుపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి చిన్న గ్రామమైన రావులపాడులో పెద్ద మనసు ఉన్నటువంటి పేదలు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా వారందరినీ కూడా ఆశీర్వదించాలని, నేడు జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర జయప్రదం కావాలని, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా అది ఒక మంచి నిదర్శనంగా మనకి నిలవాలని, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని మరొకసారి కోరుతూ ఈ కార్యక్రమాన్ని.